సమాజం నాకేమిచ్చింది అనేది కాదు, సమాజానికి నేనేం చేయాలన్న సంకల్పంతో Association of Alliance International Club సహకారంతో అలయన్స్ కుకునూరుపల్లి క్లబ్ను మండల కేంద్రంలో ఏర్పాటు చేసినట్లు పొలకంపల్లి నరేందర్ తెలిపారు. సేవ చేయాలనే ఆలోచన దృఢంగా ఉంటే చేయి చేయి కలిపేందుకు ఎంతో మంది వెనుతడుతున్నారని చెప్పారు. సిద్దిపేట జిల్లా కుకునూరుపల్లి మండల కేంద్రంలో పొలకంపల్లి నరేందర్ ఆధ్వర్యంలో Association of Club of Kukunoorpally, Alliance Club of Kukunoorpally మండలం అనే రెండు నూతన క్లబ్లను ప్రారంభించారు. ముఖ్య అతిథిగా గవర్నర్ గందే ఈశ్వర్ చరణ్ చంద్రకళ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వారు కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడారు. అలయన్స్ క్లబ్ ద్వారా ఇప్పటి వరకు చేపట్టిన వాటితో పాటు భవిష్యత్తులో చేపట్టబోయే కార్యక్రమాలను వివరించారు. ఈ క్లబ్ ద్వారా వందలకు పైగా పేద కుటుంబాల నూతన వధూవరులకు పుస్తెమట్లు అందజేయడం, సామూహిక శ్రీమంతాలు, అక్షరాభ్యాసాలు చేయించినట్లు తెలిపారు. కరోనా విపత్కర పరిస్థితుల్లో ఇతర రాష్ట్రాల కార్మికులకు వస్త్రదానం, నిత్యావసర సరుకులు అందించామన్నారు. కుకునూరుపల్లి మండల కేంద్రంలో అలయన్స్ క్లబ్ని ప్రారంభించి పేదలకు సేవలు అందించాలని మొదలుపెట్టిన పొలకంపల్లి నరేంద్రను ఈ సందర్భంగా పలువురు అభినందించారు. కుకునూరుపల్లి మండలం జోన్ చైర్మన్గా చిరస్థాయి గుర్తింపుతో ఆయనను ఘనంగా సన్మానించారు. అనంతరం కోనాయిపల్లి మాజీ సర్పంచ్ మిట్టపల్లి ఋషిని కుకునూరుపల్లి అలయన్స్ క్లబ్ మండల ప్రెసిడెంట్గా నియమిస్తూ నియామక పత్రాన్ని, బ్యాడ్జిని అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ హోదాల్లో పనిచేస్తున్న అలయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
కొద్దిగా అసతో.
Its fame and glory, we would affirm.